హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుందంటూ కూడా TGPSC ఛైర్మెన్ మహేందర్ రెడ్డి గారు అయితే నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ క్లియర్గా గమనించినట్లయితే, ఇక ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం క్లియర్గా చెక్ చేద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఈ ఒక్క ఏడాది కోసం కాదని, వచ్చే ఏడాది మరో జాబ్ క్యాలెండర్ కూడా ఉంటుందని, ఉద్యోగులు అందుకు అనుగుణంగా పనిచేయాలని Telangana public service commission chairman T G P S C Mahender Reddy ఆయన అయితే అనడం జరిగింది. ఇక ప్రతి ఏటా అంటే ఏటా జాబ్ క్యాలెండర్ను అనుకున్న సమయానికి పూర్తి చేయాలంటే కమిషన్ ఉద్యోగులు తమలోని నైపుణ్యాన్ని పొందుపరచుకోవాలని సూచించడం జరిగింది. తాజాగా గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని TGPSC ఆఫీస్లో జాతీయ పతాకాన్ని కమ్ కమిషన్ సెక్రటరీ సభ్యులు ఉద్యోగులతో కలిసి ఆయన ఆవిష్కరించడం జరిగింది. ఇక రాష్ట్ర అభివృద్ధిలో కమిషన్ ఉద్యోగుల భాగస్వామ్యం కావాలని కోరడం జరిగింది. కమిషన్ ఉద్యోగులు నిబంధనలతో పనిచేస్తే ప్రతి నియామకాలలో ఎటువంటి కోర్టు కేసులు ఉండవని, ప్రతిభ ఉన్న క్యాండిడేట్స్ని ఎంపిక చేయవచ్చునని వారు అనడం జరిగింది. అందుకోసం ఉద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ తరగతులను ప్రతిరోజు నిర్వహించేలా చూడాలని సెక్రటరీకి ఆయన సూచించడం అనేది జరిగిందంటూ కూడా ఇక్కడ కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే నియామకాలు కూడా పూర్తిగా చేపడతామంటూ కూడా కీలక అప్డేట్ అనేది వారు ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, దాన్ని ఫాలో కొట్టండి. మీకు TGPSCకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఇంకొక చిన్న విషయం ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా టూ త్రీ డేస్లో మీకు కట్ ఆఫ్ సంబంధించిన వీడియో అయితే రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి.